అస్సలాముఅలైకుం అండ్ హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు మీ అందరూ? I hope మీ అందరూ బాగున్నారని. ఈరోజు మనం ఒక చాలా స్పెషల్ ప్లేస్కి వెళ్ళబోతున్నాం. దాని పేరు Borra caves. ఇది విశాఖపట్నం అరకులో ఉంది. మీరు నాతో ఎండ్ వరకు వీడియోలో ఉంటూ నేను మీకు అన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు మరియు అందమైన దృశ్యాలు చూపిస్తాను. ఈరోజు మనం విశాఖపట్నం నుంచి బొర్రా గుహలు వరకు ఒక చక్కని రైలు యాత్ర చేయబోతున్నాం. ఈ ప్రయాణంలో మనకి పర్వతాలు, అడవులు, ప్రకృతి అందాలు చూడొచ్చు. చాలా అందంగా ఉంటుంది. విశాఖపట్నం రైల్వే స్టేషన్ నుంచి ట్రైన్ స్టార్ట్ అవుతుంది. ట్రైన్లో కూర్చొని కిటికీ ద్వారా బయట చూస్తే పొలాలు, కొండలు, చిన్న చిన్న గ్రామాలు, మబ్బులతో నిండి పర్వతాలు అన్నీ చాలా అందంగా కనిపిస్తాయి. ట్రైన్లో కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు. కొండలు, చీకటి టనెల్స్ మరియు బొర్రా గుహలు కూడా చూడొచ్చు. నాతో వస్తారా బొర్రా గుహలకి? ఇక్కడ ఏమేమి ఉన్నాయో నేను మీకు చూపిస్తాను.
अस्सलाम वालेकुम एवरीवन, कैसे आप सब लोग? उम्मीद करती हूँ कि आप सब लोग ठीक होंगे। तो आज हम लोग आ गए हैं Borra caves, जो कि है अरकू वैली के पास।
ఆల్మోస్ట్ హండ్రెడ్ కిలోమీటర్స్ ట్రావెల్ తర్వాత మనం బొర్రా గుహల స్టేషన్కి వస్తాం. అక్కడి నుంచి కొన్ని నిమిషాలు నడవాలి, లేక ఆటో తీసుకుంటే స్ట్రేట్గా గుహాల ఎంట్రన్స్ దగ్గర చేరుతాం. బొర్రా గుహలు అంటే ఒక పెద్ద గుహ. ఇవి అరకులో ఉన్న ఫేమస్ కేవ్స్. శాస్త్రాలు చెప్పినట్టు వన్ ఫిఫ్టీ మిలియన్ సంవత్సరాల క్రితం ఇవి ఫామ్ అయ్యాయి. లోపల శివలింగం, కాళీమాత, గోవు, బ్రెయిన్ లాంటి రాళ్ల రూపాలు కనిపిస్తాయి. గుహాలు చల్లగా ఉంటుంది, మసక వెలుతురు ఉంటుంది, పైనుంచి నీటి డ్రాప్లెట్స్ పడతాయి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గుహాలు బయట జాగ్రత్త, అక్కడ కోతులు ఉంటాయి. మీ చేతిలో ఫుడ్ ఐటమ్స్ ఉంటే అవి తీసుకోవడానికి ట్రై చేస్తాయి. ఫొటోస్ తీయడానికి బాగుంటది, కానీ కోతులు కొంచెం నాటీగా ఉంటాయి. సో మీ మొబైల్, కెమెరా, ఫుడ్ ఐటమ్స్ అన్నీ సేఫ్గా పట్టుకోండి.
Visakhapatnam నుంచి బొర్రా గుహల వరకు ఈ ట్రైన్ యాత్ర తప్పక ట్రై చేయండి. ప్రకృతి, హిస్టరీ, అడ్వెంచర్ అన్నీ కలిసి ఒక సూపర్ ట్రిప్ లాగా ఉంటుంది. నేను నా ఫ్యామిలీతో చాలా ఎంజాయ్ చేశాను ఈ ప్లేస్లో. మీరు కూడా ఈ ప్లేస్ విజిట్ అయ్యి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ప్రయాణాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, take care, much love, Allah Hafiz.